9.
We are terrorist or we are from Pakistan?
me ఇప్పుడు మీ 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 బౌండరీ దాటితే మీరు అడగండి.
ఎట్లా మాట్లాడతారు మీరు? ఏ మండలి మీద అంటే డోంట్ అట్లా అడిగి ఇన్స్టిగేట్ చేయకండి ప్లీజ్.
8.
ఏ మండలి ఎందుకు అడిగిన మీరు? నాది ఏ మండలి అయితే నీకేంది? ఎట్లా అడిగిన నువ్వు ఏ మండలి అని అడగొచ్చా? ఆ ప్రశ్న అడగొచ్చా అంటున్నా.
ఎందుకు అడగరాదు?
ఎందుకు అడుగుతావు చెప్పు.
ఎందుకు అడగరాదు?
దేనికి అడుగుతావు చెప్పు.
ఎందుకు అడగరాదు?
దేనికి? Tell me, I'm asking reason.
ఎందుకు అడగరాదు మీరు చెప్పండి.
ఎందుకు అడుగుతావా? మండలి ఏ మండలి ఏదైనా అడుగుతావు.
ఎందుకు అడగరాదు మీరు చెప్పండి. ఎందుకు అడగరాదు మీరు చెప్పండి.
ఏ మండలి అని ఎందుకు అడుగుతావు? ఏం రీజన్?
మేమేమన్నా ఇక్కడికి వచ్చి
దేనికి అంటే బెదిరిస్తున్నా, భయపెట్టిస్తున్నా?
ఎందుకు అడగరాదు మాకు? ఎవరు బెదిరిస్తున్నారు?
అంటే ఏ మండలికి వెళ్ళి ఇంటికి వస్తే ఈ మండలం నీ నడవదని చెప్తున్నా. ఏమి నీ అర్థమైంది?
ఇప్పుడు శ్రీబాబు వచ్చి కదా మంచిగా వాళ్ళ పొజిషన్ తెలుస్తుండే, ఉరుకుతుండే.
శ్రీనుబాబు ఏ మండలి మరి? మీరు అట్లా మాట్లాడకండి. Don't talk things.
మీ సిబ్బంది తీసుకొచ్చి తీయండి, ఇవ్వండి, తీయండి,
లేలే, we will not accept, we will not accept. ఆడ ధర్నా చేస్తాము.
ఇవ్వండి, లేదంటే పిటిషన్ ఇవ్వండి.
ఇవాళ ఎలక్షన్ కమిషన్ వరకు పోవాలి.
ఎవరైతే వాళ్ళ పిటిషన్ ఇవ్వండి,
ఇవ్వండి, మీరు ఏం పిటిషన్ ఇచ్చుకుంటారో ఇవ్వండి. ఇట్లా వచ్చి
ఇవ్వండి, మీ సిబ్బందిని ఇవ్వండి, తీయండి, అది ఇవ్వండి, తీయండి, అది
ఇవ్వండి, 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 మేము కూడా చూసుకుంటాం.
ఎవరా?
టెంట్కి ప్రాబ్లం ఏముంది మేడం? నాకు అర్థమైతే లేదు. What is the problem for tent?
ఇప్పుడు ఇది పబ్లిక్ ప్లేస్ కాదు.
నీకేం ప్రాబ్లం టెంట్కి?
ఓ ఆర్ఐ గారు, ఇదన్నా పబ్లిక్ ప్లేసా? ఎవరికైనా ఇబ్బంది అవుతుందా? ఇది ఎంఆర్పిఎస్ వాళ్ళు అడిగినాము, వాళ్ళ ప్లేసు నీడకున్నాము, ఎండ కొట్టి ఎండ దెబ్బ తగిలి చచ్చిపోతాము, ఎవరు బాధ్యులు అవుతారు?
ఎలక్షన్ కోడ్, ఎంసీసీ కోడ్ ఉన్నది కదా.
ఏం కోడ్?
ఎంసీసీ కోడ్ అక్కడ ఉన్నది.
ఎంసీసీ కోడ్. ఒక నిమిషం, ఒక ఎంసీసీ కోడ్ తీసుకురండి. టెంట్లు దాన్ని తీసుకురండి, మేము యాక్సెప్ట్ చేస్తాం. అరే లోకమంతా ఉన్నది ఒకటి. You are not cooperating. We told all of us will go.
మేమేమైనా ఇబ్బంది పెడుతున్నామా? మేమైనా ప్రచారం చేస్తున్నామా?
మేము పోతాం. మేము అంటున్నాం, మీరు ఎంత ముగ్గురు పెడతారా, నలుగురు పెడతారా, 10 మంది పెడతారా, ఉంటాం, ఇంకా పోతాం అన్నాం.
వాళ్ళు అక్కడ ముగ్గురు నుంచి మేము ముగ్గురు ఉంటే వెళ్ళిపోతాం. ఇప్పుడు వాళ్ళేమో నీడకున్నారు, వాళ్ళ ఒక ఛత్రి పెట్టుకున్నారు అక్కడ చూడండి కదా.
We ready to do that.
పెట్టుకోండి. మీరు కూడా చిత్రం పెట్టుకోండి.
మరి ఇదే ఛత్రి వేరు, ఇది వేరా?
టెంట్ అనేది అలవ్ లేదు, పెట్టుకోండి మీరు కూడా.
అరే
ఆడు ఉందిగా తీసుకొచ్చి పెట్టుకోండి, ఆడు ఉందిగా తీసుకొచ్చి పెట్టుకోండి.
ఏది
తీయండి, టెంట్ తీయండి, చెట్టు పెట్టుకుంటే పెట్టుకోండి, టెంట్ తీయండి.
Code of కండక్ట్లో టెంట్ అయితే ఏమైనా రూల్ ఉందా? ఇదే చెప్పండి మీరు. You tell that you will accept.
ఉన్నారు ఆర్ఐ గారు చెప్పండి, మేము వెళ్ళిపోతామండి.
ఇప్పుడే పోతాం మేము, ఇప్పుడే పోతాం.
మీరు గంత ఎందుకు sir, మీరు అనవసరంగా ఇష్యూ చేస్తారు మీరు.
Yeah, you tell from any. Me collector గారితో మాట్లాడమంటారా?
MD ఎవరమ్మా?
ఆగండి, ఆగండి నరేష్ సార్, కలెక్టర్ గారితో మాట్లాడమంటారా?
ఎండి ఎవరు?
మాట్లాడతా. మీ ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్లో outside of your 100 meter jurisdiction tent ఏదైనా ఏమైనా రూల్ ఉందా చెప్పండి. Are we disturbing, causing disturbance to anybody?
ఉంది, ఉందండి, ఉంది, ఉంది.
వెయ్యొద్దనే అంటున్నారు, వెయ్యొద్దనే ఉందంట.
ఎక్కడ చెప్పండి ప్లీజ్.
ఎలాంటి ఎస్టాబ్లిష్మెంట్ చేయకూడదు, ఎలాంటి ఎస్టాబ్లిష్మెంట్ చేయకూడదు, కొత్త చేయకూడదు.
లేలే సార్, సార్ ఆగండి, ఏ చెప్పండి ప్లీజ్. లే చెప్పండి. Show you have the ఉన్నప్పుడు మీకు ఉంటాయి కదా, కాపీ ఉంటాయి కదా. మాకు కూడా కాపీ ఉంది, చూపెడతా. Outside of this 100 meters మేము ఏం చేయాలని కూడా మా కాపీ మీకు చూపెడతాం, చూపెడతాం.
చూపెట్టండి,
మీరు చూపెట్టండి, మీరు కూడా.
చూపెట్టండి,
అరే మీరు చూపెట్టండి, మీరు చూపెట్టండి, మీకు చూపెడతా మీకు.
మీ దగ్గర ఉందా?
మాకు పోలింగ్ నేను చూపెట్టి మీరు చూస్తే ఊరుకుంటారా?
చూపెట్టండి. ఓకే, చూపెట్టండి, చూపెట్టండి.
ఊరుకుంటారా కదా? చలో.
ఎప్పుడు ఎవరమ్మా? బ్యాలెట్ పేపర్లు పట్టుకోలేదు, ప్రచారం చేస్తలేము, మేము డబ్బులు వస్తలేము. అరే ఇక్కడ అక్కడ కాంగ్రెస్ వాళ్ళు అక్కడ 100 మంది 150 మంది ఉంటే వాళ్ళని ఎవరేమంటలేరు, వాళ్ళు ఎవరేమంటలేరు. వాళ్ళ ముట్టు కూడా మీరు ఉంటారా? పోస్టింగ్ తెల్లారి ట్రాన్స్ఫర్ అయినా మీరు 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 అధికారం కాదు, అది కాదండి. మేము మొత్తం బౌండరీ లోపలికి వచ్చి ఒక షెడ్ ముంగట నీడ లేదని ఉన్నాం. మరి అరే.